ఏ ముచ్చటగా ముచ్చట చెప్పుకోవాలరా. రేవంత్ అన్న అయితే సూపర్ హే, చాలా స్పీడ్గా పనులు చేపిస్తాండు. డెవలప్మెంట్ అయితే కళ్ళకు కట్టినట్టు కనిపిస్తాంది.
ఆ బీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ళు చేసిండ్రు, ఎన్నడన్నా చూసినామా?
ఇగో ఇప్పుడు warangal మామునూర్ airport కి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
గ్రీన్ సిగ్నల్ ఏందిరా సామి, ఇక ఉత్తర్వులు కూడా జారీ అయినాయి అంటే.
అవునవును, అప్పుడే congress సర్కారు భూసేకరణకు 205 కోట్ల రూపాయలు విడుదల చేసింది.
ఇక ముందుగానే 700 ఎకరాలు ఉంది కదా,
మరో 253 ఎకరాలు అవసరమవుతాయి. అందుకే నిధులు రిలీజ్ చేసిరు.
తెలంగాణకు మరో మణియారం రాయి airport. ఇక రేవంత్ రెడ్డి మన తెలుగోడైన పౌర విమానయాన శాఖ మంత్రి ఉండు కదా, గదే ఎర్రన్న కొడుకు rammohannaidu కలిసి చెప్పిండట. ఇక వాళ్ళు అనుమతులు మంజూరు చేసిర్రట.
రాష్ట్రానికి కావలసిన అభివృద్ధి పనుల విషయంలో సీఎం రేవంత్ అన్న ఎంతో చొరవతో ముందుకెళ్తున్నాడు.
అవును.
అవును.